హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు అండి. మంగళవారం రోజు పొద్దున్నే నా మార్నింగ్ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేసుకున్నాను. మంచిగా ఉంటుంది. ఎలా ఉంది ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇంకా పొద్దున్నే మంగళవారం అంటే ఇంకా ఖచ్చితంగా తలస్నానం చేసి ఇంకా పూజ అయితే చేసుకుంటామన్నమాట. ఇంకా ముందు రోజు నైటే ఇంకా మల్లెపూలు, ఇంకా రోజాలు, సెంటు రోజాలు అవన్నీ తీసుకున్నాను. ఇంకా పొద్దున్నే హడావిడండి, ఇంకా వంట అయితే చేయాలన్నమాట. ఇంకా వంటతో పాటు పూజ కూడా చేయాలండి. నేను పూజ ఒకసారి, వంట ఒకసారి, ఇంకా తర్వాత చేద్దాంలే ఇలాంటివి అయితే పెట్టుకోను అనమాట. ఇంకా వంట చేస్తానే చక్కగా పూజ చేశాను అనుకోండి, మా లడ్డుగాడు మా ఆయన బయలుదేరేసరికి చక్కగా వాళ్ళే పూజ చేస్తారు. వాళ్ళు చేసేదానికి నేను చేస్తానన్నమాట. ఇంక వాళ్ళైతే చక్కగా అన్నీ రెడీ చేసి పెడితే ఇంకా వాళ్ళు పూజ అయితే చేసి దేవుడి దగ్గర దండం పెట్టుకుంటారు. అప్పుడే కదండి మంచిగా అనిపించేది, ఇంట్లో అందరూ పూజ చేసుకున్నాము అనే ఫీలింగ్ అయితే వస్తుంది కదా, అందుకే అలా చేస్తానన్నమాట. ఇంక పూలన్నీ తీసుకున్నాను కదండి, ఒక పక్క వంట చేస్తానే ఇంక ఇలాగైతే దేవుడి పటాలకు అన్నిటికీ పూలైతే పెట్టేస్తున్నాను. ఎండాకాలం వస్తే చాలు కదండి, మల్లెపూలు ఎంత మంచిగా వస్తాయోను. ఇంక నేను ఎండాకాలంలో వారాలప్పుడు ఖచ్చితంగా మల్లెపూలు తీసుకొని ఇంకా పటాలు పెడతాను. ఇంకా సాయంత్రం దాకా ఇంకా మల్లెపూల స్మెల్ అయితే ఇల్లంతా వస్తుంటుందండి. ఎంత హాయిగా అనిపిస్తుందో మనసుకి, నాకు చాలా బాగుంటుంది అనమాట. ఇంక ఇలాగైతే మల్లెపూలు చక్కగా పెట్టేస్తున్నాను. దానికి తోడు సెంటు రోజాలండి, అవి కూడా అంతే మంచి వాసన వస్తాయి ఇంట్లో అయితే మటుకు. ఇంకా అడ్డీలు ధూపం పెట్టుకుంటే ఇంకా అంతకన్నా ఇంకేం కావాలి, ఇంట్లో మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని అనిపిస్తుంది అనమాట నాకైతే మటుకు. నా ఫీలింగ్ మాత్రమే చెప్తున్నానండి. ఇంక నేనైతే మటుకు నాకైతే అలాగ అనిపిస్తుంది అనమాట. పూజ చేసుకున్నప్పుడు హాయిగా అనిపిస్తుంది మనసుకి. ఇంక నేనైతే అన్నీ రెడీ చేశాను కదా, ఇంక మా వారు రెడీ అయ్యి వచ్చి ఇంకా దీపారాధన అయితే చేస్తున్నారనమాట. మా లడ్డుగాడైతే మటుకు ఇంకా టైం అవుతుందని చెప్పి ఇంక స్కూల్కి అయితే బయలుదేరాడండి. ఇంక నేను వంట అంతా చేసి ఇంక పూజ దగ్గరకు వచ్చాను. అది కాక మొన్న చెయ్యి అయితే పట్టుకునిందండి, ఎడం చెయ్యి. అసలుకి ఎంత నొప్పి అంటే అంత నొప్పి అనమాట, ఇంకా భరించలేనంత నొప్పి. నేను బా నొప్పి అని కూర్చుంటే ఇంట్లో పని ఎలా అవద్ది, నొప్పి అయినా ఏమైనా లేచి టకటక చేసేసేయాలన్నమాట పని అయితే ఆ పూటకైతేను. తర్వాత కాసేపు నొప్పని బాధపడినా కూడా పర్లేదు అని అనుకునే టైప్ నేను. ఇంకా అలాగే ఆ రోజు కూడాను పాపం మావారే చక్కగా ఇల్లులు అవి తుడిచిచ్చి మా లడ్డుగాన్ని రెడీ చేసి వాడిని స్కూల్కి పంపించి ఇవన్నీ చేశారనమాట. ఇంకా కూరగాయలు కూడా కట్ చేసి ఇచ్చారు. ఒక చేత్తో కట్ చేయడం కష్టం కాదండి. ఇంకా కూరగాయలు కూడా కట్ చేసిస్తే ఇంకా చక్కగా ఇంకా కూర వండేసాను అనమాట. బీరకాయ కూర అయితే చేశానండి వాళ్ళైతే మటుకు. అదేలేండి ఆ రోజైతే మటుకు. కొంతమంది చెప్తూ ఉంటారు పిల్లలు పిల్లలకి పిల్లలు చెప్పుకుంటూ ఉంటారు కదా, అలాగే మా లడ్డుగారిని అడిగాడంట వాళ్ళ క్లాసులో ఒకడు. ఏమని అడిగాడంటే, అరే మీ మమ్మీ చేసే పనులు మీ డాడీ నువ్వు ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారు ఏంద్రా వీడియోల్లో కనిపిస్తుంది అని అడిగిందంట. మా లడ్డుగడ్డ దానికి ఏం సమాధానం చెప్పిండు అనుకుంటున్నారు? అరే మమ్మీ పనులు డాడీ పనులు ఇలాంటి పనులు ఏముండవురా, ఎవరైనా మమ్మీలకి హెల్ప్ చేయొచ్చు, మా తాతయ్య కూడా మా నాన్నమ్మకి హెల్ప్ చేస్తాడు, మా ఇంట్లో అలాంటివి ఏమీ లేవురా, ఇలాంటి ఫిట్టింగ్లు పెట్టగాకరా అని చెప్పిండంట. కరెక్ట్గా చెప్పిండు కదండి. నేనైతే మెచ్చుకొని ముద్దు కూడా పెట్టుకున్నాను మా లడ్డుగాన్ని అయితే మటుకు. పిల్లలకి కూడా ఇలాంటి అపోహలు అనేటివి ఎవరి వల్ల వస్తాయి? తండ్రి వల్లే వస్తాయి కదండి. ఇంక తండ్రి చెప్తేనే కదా మగవాళ్ళ పని ఆడవాళ్ళ పని ఇది అనేది. అలాగే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎవరో చెప్పుంటారని అయితే నాకు అనిపించింది. ఎవరైనా కూడానండి ఇంట్లో ఆడవాళ్ళు ఎవరి కోసం చేస్తారో పిల్లల కోసం భర్త కోసమే కదా. అలాంటి వాళ్ళని కొంచెం అర్థం చేసుకొని సహాయం చేస్తే తప్పేమీ కాదండి. అది ప్రత్యేకంగా ఆడవాళ్ళే చేయాలి మగోళ్ళే చేయాలి ఇలాంటివి ఏమీ ఉండవు. నేనైతే అదే అని అనుకుంటానన్నమాట. ఇంకా మేమైతే మటుకు చక్కగా దేవుడి దగ్గర ఎలాగైతే దీపారాధన అయితే చేసేసుకున్నామండి పొద్దున్నే. ఇంకా హ్యాపీగా అనిపించింది పొద్దు పొద్దున్నే పటాల దగ్గర కలకల్లాడుతూ ఉంటే అంతకన్నా కావాల్సింది ఏముందండి. ఇంకా అలాగైతే పూజ చేసుకున్నాక ఇంకా జ్యూస్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా అవి కూడా అన్నీ కట్ చేసి ఇచ్చారు మా వారేను. ఇంకా నేను చిన్నగా చెయ్యి పైకెత్తడానికి బాగుంటుందండి, చక్కగా కిందకు వదిలేస్తే మటుకు నొప్పి అంటే నొప్పి కాదనమాట. నెక్స్ట్ డే నెక్స్ట్ డే వరకు కూడా ఉండింది. నైట్ టాబ్లెట్లు వేసుకుంటే కానీ తగ్గలేదు. ఒక్కొక్కసారి అంతేనండి, మెడకాయ పట్టేస్తుంది. ఆ మెడకాయ పట్టేసినప్పుడు కూడా అంతే అంతేనమాట. అయినా పర్లేదు, మెడ పట్టుకుంటే బాగానే ఉంది, అటు ఇటు తిప్పుకుంటా చెయ్యి కదండి, ఇంక చేత్తో పట్టుకొని చెయ్యాలి ఏదైనా కూడాను. ఇంకా అలాగైతే మటుకు పైకి ముడుచుకొని ఉంటే ఏం బాగానే ఉంది, ఓ కిందకి వదిలేస్తే మటుకు భలే నొప్పి పెడుతుంది. ఇంకా అందుకని చెప్పి ఇలా చేసే పనులన్నీ కూడా చిన్నగా చేసేసాను. ఇంక ఇలాగైతే జ్యూస్ అయితే వేసేసి ఇంకా చక్కగా ఇంకా తలా ఒక గ్లాస్ అయితే తాగేసామన్నమాట. ఇంక ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదండి, బాగా అసలు హీట్ అనిపిస్తుంది. ఇంక అందుకే కొంచెం కాటన్ బట్టలు వేసుకుంటేనే బాగుంటుందని అనిపించి ఇంకా కాటన్యే వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా తలస్నానం చేశాను కదండి. ఇంకా తలస్నానం చేసినప్పుడు ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే మంచిగా అనిపిస్తుంది. ఎండాకాలం రోజు తలస్నానం చేసినా బాగుండ్రా నాయన అని అనిపిస్తుంది. ఆ చిరాకు అదంతా లేకుండా ఉంటుందండి ఎందుకోను. ఇంక ఇలాగైతే వంట కూడా చేసేసినాను, చూస్తున్నారు కదండి. కూర అన్నం అన్నీ అయిపోయాయి. ఇంకా బాదం పప్పులు నానబెట్టేస్తుంటే అవి కూడా ఒలిచి పెట్టారనమాట. ఇంక ఇలాగైతే టిఫిన్ కింద అయితే పెసరపప్పు పొంగల్ చేశానండి. ఇంక వేరే టిఫిన్ చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది చేతికి అని చెప్పి చపాతీ చేద్దాం అనుకున్నాను మామూలుగా అయితేను. ఇంకా అది రుద్దాలంటే ఇంక దేవుడు కనిపిస్తాడు నాకు, చెయ్యి ముందుకి వెనక్కి నెట్టాలంటేను. ఇంకా అలా కాదని చెప్పి ఇంకా పెసరపప్పు బియ్యం కడిగి పెట్టేసి ఉడికిపోయిన తర్వాత ఇంకా తిరగమాత అయితే వేసేసానమాట. జారుగా చేశానండి. ఎండకి ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుంది పొట్లయితే మటుకు. ఇంకా ఆ టిఫిన్ అయితే వాళ్ళిద్దరికైతే పెట్టేశాను అనమాట. ఇంక మళ్ళీ వచ్చేసి ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. బీరకాయ అయితే కొంచెమే చేశానండి, మళ్ళీ అడ్డగడ తినడు కదా, వాడికైతే మధ్యాహ్నం అయితే కోడిగుడ్లు వేసేసి కొంచెం ఎగ్ రైస్ లాగా చేశాను. పొద్దున్నే చేసిన అన్నం కదండి, కొంచెం చల్లగా అయిపోతుంది. కొంచెం ఏందిలేండి, అసలు చల్లబడిపోతుంది కదా. వాడికేమో వేడి వేడిగా ఉంటే ఇష్టపడతాడు. ఇంక ఇలాంటప్పుడు ఏం చేయాలని చెప్పేది ఇంకా కోడిగుడ్లు వేయించి ఇంకా అన్నం వేసేసి అన్నాన్ని కూడా బాగా వాడ్చి తర్వాత ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. అందుకని చెప్పి ఒక రెండు బీరకాయలతోటే ఇంకా మా ఆయన వరకే కూర అయితే చేసేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఇంకా నెయ్యి కోసం అక్క అంటే అది కూడా కొంచెం మిగిలిందిలేండి, బీరకాయ కూర అంతా పెట్టలేదు. ఇంకా పెరుగు అయితే ఎప్పుడూ ఉంటుంది అనమాట ఇంట్లో. ఇంకా పెరుగు చేవరేసి ఉంటాను. పొద్దున్నే కాంచేస్తానండి. ఇప్పుడు ఎనిమిదింటికి అలా కాంచేసేసి ఇంకా మధ్యాహ్నంకి చేవరేస్తాను అనమాట. పన్నెండు ఆ టైంకి. ఇంకా నాలుగింటికల్లా పేరుకుంటుంది అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా తీయగా ఉంటుందండి. మామూలుగా నైట్ అంతా ఓవర్ నైట్ బయట పెట్టేస్తే అస్సలు తినట్లే తినలేకపోతున్నాము, పుల్లగా అయిపోతుంది అనమాట. ఎండ ఎక్కువగా ఉంది కదా, అందుకు పులిసిపోతుంది. అలా కాకుండా ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇలాగైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేశానండి. చిన్నగా ఒకదాని తర్వాత ఒక్కొక్కటి పని అయిపోయిందనమాట. ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉన్నిందనుకోండి ఎంత పనైనా చేయొచ్చండి. ఇంక మా వారు సాయం చేయబట్టి ఇంట్లో వంట, దేవుడి దగ్గర పూజ ఇవన్నీ చేయగలిగినాను. మంగళవారం అయితే మటుకు చేయనప్పని గమ్ముగా కూర్చుంటే ఇంక పని అయినట్టే అనిపిస్తుందండి. అదే అంటాను, ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేశారనుకోండి ఆ పని ఎంత పనైనా కూడా ఈజీగా చేసేయచ్చు అని అయితే నేను చెప్తాను. ఇంకా మా లడ్డుగాడి సంగతి అంటారా, మా లడ్డుగాడికి నా చేయి నొప్పి అని చెప్పి ఇంక పొద్దున్నే లేచి దుప్పట్లు మడత పెట్టేసి ఇంక వాడు వాటర్ బాటిల్ బ్యాగు అన్నీ సర్దేసుకొని చెత్తోళ్ళు తీసుకు చెత్తోళ్ళు వస్తే చెత్త తీసుకెళ్ళి పోసేసి వచ్చి ఆ చెత్త డబ్బా కడిగి అక్కడ పెట్టి ఇంక ఇంత పని చేస్తాడనమాట. వాడికి నాకు ఏదైనా కాలు నొప్పి చేయి నొప్పి ఇలా అన్నాను అనుకోండి ఇంకా నా ఎందుకులేండి వాడు ఫీల్ అయిపోతాడనమాట. చూస్తున్నారు కదా, అది కిందకి అనలేకపోతున్నాను. ఇంకా సరేనని చెప్పి అలాగే పెట్టుకొని ఉన్నాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్ అన్నీ పెట్టేస్తే ఇంక మా వారు డ్యూటీకి బయలుదేరారు. ఇంక మా లడ్డుగాడు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు కదా. ఇంక దోశల కన్నా వేద్దాము నానబెడదామని చెప్పి ఇంకా రేషన్ బియ్యం అయితే ఏరి నానబెడుతున్నాను. మీకు అదే చెయ్యి చూపిస్తున్నాను అనమాట. వంచుకొని ఉంటే బాగానే ఉంటుంది, కిందగా దింపితే మాత్రం ఫుల్ నొప్పి వస్తుంది అనమాట. ఇదైతే రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం అంటే మీకు ఏమన్నా గుర్తొస్తుందా? నాకైతే మటుకు స్కూల్లో మధ్యాహ్నం భోజనం పథకంకు ముందర రేషన్ బియ్యం ఇచ్చేవాళ్ళండి. మీరు ఎవరన్నా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. అప్పుడైతే మటుకు నెలకి మూడు కేజీలు ఇచ్చేవాళ్ళు బియ్యము. చిన్నపిల్లలం కదా, ఒక సంచి ఇచ్చి పంపిస్తే ఆ సంచిలో పోసుకొని నెత్తిన పెట్టుకొని ఇంటికి వచ్చేవాళ్ళమి. ఇంకా మా అమ్మ అయితే ఈ దోశలకైతే పోసేది, అవి బాగా గుర్తండి నాకైతే మటుకు.
ఇంక ఇలాగైతే ఈ దోశలు బియ్యం నీట్గా కడిగేసేసి మెంతులు అయితే కొంచెం ఎక్కువే వేస్తాను, చల్లదనం కదండి మెంతులైతేను. ఇంకా నీళ్లు పోసేసి నానబెట్టేస్తా. ఇంకా సాయంత్రం చిన్నగా దోశ పిండి అయితే పట్టేస్తే ఒక రెండు మూడు రోజులు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఇంక ఇలాగైతే ఆ రోజు చిన్నగా పనులన్నీ చేసేసానండి. ఇంక ఇలా అయితే ఉందన్నమాట వీడియో అయితే మటుకు. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చింది వీడియో అనుకుంటే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది ఉంటుంది చూడండి, అది ముందుకెళ్ళిద్ది అనమాట మన వీడియో. మీరే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకొంచెం మంచిగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అనేది ఇస్తారనుకుంటున్నాను. Thank you for watching అండి.